Welcome to three T V. A P ముఖ్యమంత్రి chandrababu naidu అలాగే ఆయన తోడల్లుడు daggubati venkateswara rao గారు ముప్పై ఏళ్ల తర్వాత కలవడం జరిగింది. మరి వీళ్ళిద్దరూ ప్రొఫెషనల్గా కలిశారా, పర్సనల్గా కలిశారా, ఒక రాజకీయంగా మళ్ళీ వీళ్ళిద్దరూ స్ట్రాంగ్ అవబోతున్నారా? ఈ విషయాల గురించి చర్చించడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు. సార్ నమస్తే సార్. ముఖ్యమంత్రి chandrababu అలాగే తోడల్లుడు daggubati venkateswara rao గారు వీళ్ళిద్దరూ ముప్పై ఏళ్ల తర్వాత కలవడం జరిగింది. ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. వీటి గురించి మీరేమంటారు సార్?
నిజానికి వీళ్ళిద్దరూ తోడళ్ళు, తోడళ్ళు అంటే అన్నదమ్ముల కింద లెక్క, చాలా అనుబంధం ఆత్మీయత ఉంటుంది. కానీ రాజకీయంగా వీళ్ళ మధ్య ఉండేటటువంటి విభేదాల కారణంగానే ఇప్పుడు chandrababu naidu ఇంటికి అంటే ఉండవల్లి వెళ్ళి daggubati venkateswara rao గారు ఆయన్ని కలవడం అనేది సోషల్ మీడియాలో పెద్ద వార్తగా మారింది. దీనికి వెనక పర్యవసానాలు, పూర్వాపరాల్ని మనం చూస్తే కనుక అసలు వీళ్ళ మధ్య విభేదాలు ఎప్పుడు ఏర్పడ్డాయి, అసలు రాజకీయంగా ఒకే పార్టీలో చాలా కాలం కొనసాగినటువంటి వీళ్ళిద్దరూ దూరం కావడానికి కారణం ఏంటి, సొంత అన్నదమ్ములు కాకపోయినా తోడళ్ళుగా ఉండేటటువంటి వీళ్ళ మధ్య ఉండేటటువంటి దూరం ఎందుకు ఏర్పడింది, ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి రాజకీయ ప్రాధాన్యం సంతరించుకున్నటువంటి అంశాలు కావడం వల్లనే ఈ రోజున daggubati venkateswara rao chandrababu naidu ఇంటికి వెళ్ళి ఆహ్వానించడం అనేది పెద్ద వార్త కూర్చుంది. సాధారణంగా చూస్తే కనుక కుటుంబ సభ్యులు కలవడం అనేది పెద్ద విశేషం ఏం కాదు. కానీ ఎందుకు ఇలా అంటే నైన్టీన్ నైంటీ ఫైవ్లో చోటు చేసుకున్నటువంటి సంఘటనలు అంటే ఎన్టీ రామారావుని దింపేసే వరకు కూడా వీళ్ళిద్దరూ అంటే తెలుగుదేశం పార్టీలో చాలా కీలకమైనటువంటి నాయకులుగా ఉండేవారు. అటు chandrababu naidu కానీ ఇటు daggubati venkateswara rao కానీ చాలా కీలకమైనటువంటి నాయకులుగా ఉండేవారు. ఎన్టీ రామారావు చాలా రెండు వందల ఇరవై ఆరు సీట్లతోటి తెలుగుదేశం పార్టీ నైంటీ ఫోర్లో విజయం సాధించినప్పుడు ఎన్టీ రామారావు కంటూ ప్రత్యేకమైనటువంటి వర్గం ఏమి ఉండేది కాదు. ఎందుకంటే పార్టీ అయితే అందనుకునేవాడు కనుక ఎన్టీ రామారావు ఆ రకంగా భావించేవారు కాదు. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో నాదెండ్ల భాస్కర్రావు తిరుగుబాటు తర్వాత chandrababu naidu తెలుగుదేశంలో కీలకంగా మారారు. అంతకుముందు నుంచి కూడా daggubati venkateswara rao తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. వీళ్ళిద్దరూ రెండు గ్రూపులు మెయింటైన్ చేసేవారు. అంటే ఎమ్మెల్యేల్లో తమ అనుచరులు ఒక దాదాపు daggubati venkateswara rao వద్ద ఒక ముప్పై మంది వరకుని, chandrababu naidu దగ్గర ఒక ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు మంది ఎమ్మెల్యేలు ఈ గ్రూపుల కింద ఉండేవారు. లక్ష్మీపార్వతి ఎంటర్ అవడంతో ఈ రెండు గ్రూపులు ఒకటైపోయి అంటే కుటుంబం మొత్తం ఒకటైపోయి ఎన్టీ రామారావుని పదవి నుంచి దింపేయాలనే నిర్ణయం తీసుకోవడము, వీళ్ళిద్దరూ కూడా ఒకటైపోవడం, ముఖ్యంగా daggubati venkateswara rao గ్రూపు, chandrababu naidu గ్రూపు కూడా రెండు ఒకటైపోయి ముఖ్యంగా కుటుంబం అన్నమాట. అంటే లక్ష్మీ పార్వతిని chandrababu naidu వ్యతిరేకించడము, daggubati venkateswara rao వ్యతిరేకించడము, ఎన్టీ రామారావు లక్ష్మీ పార్వతిని చేరు చేసుకున్న తర్వాత రెండు గ్రూపులు ఒకటైపోయి కుటుంబం మొత్తం తిరగబడి ఎన్టీ రామారావుని ముఖ్యమంత్రి పదవి నుంచి తెంపాలనే నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో వీళ్ళిద్దరూ ఒకటయ్యారు. అంతవరకు కూడా రెండు గ్రూపులుగా వేరువేరుగానే ఆ పార్టీలో ఉండేవారు, కానీ కుటుంబ సంబంధాలు బాగానే ఉండేవి. తర్వాత పదవుల పంపకం అంటే ముఖ్యమంత్రిగా chandrababu naidu ఉండాలంటే ఇది అంతర్గతంగా ఆ పార్టీలో జరిగిన చర్చల సారాంశంగా చెప్తూ ఉంటారు. ముఖ్యమంత్రిగా పదవి chandrababu naidu తీసుకోవాలని, పార్టీ అధ్యక్ష పదవిని మాత్రం దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి ఇవ్వాలనేటటువంటి అంతర్గత చర్చల్లో ఒక ఒప్పందానికి వచ్చిన తర్వాత, అయితే ముందుగా పార్టీ ఏకోన్ముఖంగా ఒకే పాత మీద నడపాలి కనుక రెండు పదవులు కూడా ముందుగా chandrababu naidu తీసుకుని తర్వాత దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి ఆ పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వాలనే ఒప్పందం మేరకు ఎన్టీ రామారావుని పదవి బాధ్యతల నుంచి దింపేశారు అనేది ఒక వార్త. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో పార్టీ మొత్తం మీద chandrababu naidu పట్టు బిగించడము, దగ్గుబాటి వెంకటేశ్వరరావుని దూరం పెట్టడం అనేది జరిగింది. దాంతో ఆ మనస్తాపానికి గురైనటువంటి daggubati venkateswara rao క్రమేపీ chandrababu నాయుడికి దూరం అయ్యారు. ఆ తర్వాత chandrababu నాయుడిని తీవ్రంగా వ్యతిరేకించేటటువంటి స్థాయికి daggubati venkateswara rao వెళ్ళారు, క్రమేపీ దూరం అయ్యారు. ఏదో కుటుంబానికి సంబంధించినటువంటి వివాహాలు అంటే కుటుంబ సభ్యుల మధ్య వివాహాలకు హాజరైనప్పటికీ ఎడమకం పెడముఖంగానే వీళ్ళు ఉంటూ వచ్చారనేది మనకు తెలిసిన సమాచారం. తర్వాత daggubati venkateswara rao రాజకీయంగా తన అవకాశాలని పరిశీలించుకున్నారు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా తన అవకాశాలని పరిశీలించుకున్నారు. ఈ లోపల daggubati purandeswari అయితే chandrababu నాయుడికి వ్యతిరేకంగానే చెప్పాలి, కాంగ్రెస్ పార్టీలో చేరారు, పదేళ్ల పాటు ఎంపీగా ఉన్నారు ఆ పార్టీలో. తర్వాత ఆ రాష్ట్ర విభజన తర్వాత పురంధేశ్వరి బీజేపీలో చేరారు. ఆమె యాక్టివ్గా పొలిటికల్ యాక్టివ్గా ఉంటూ వచ్చారు. daggubati venkateswara rao మాత్రము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా అవకాశాలను పరిశీలించుకున్నారు. అక్కడ కూడా ఆయన ఆశించిన స్థాయిలో విజయం సాధించలేకపోయారు. తర్వాత పూర్తిగా ఆయనకి సాహిత్య వ్యాసంగము రచన అంటే ఇష్టం కనుక ఆ వైపు వెళ్ళిపోయారు. ఇంకా రాజకీయాల నుంచి పూర్తిగా ఆయన తప్పుకున్నారు. వాళ్ళ శ్రీమతి అంటే పురంధేశ్వరి మాత్రము బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా యాక్టివ్గా ఉన్నారు, ఎంపీగా ఉన్నారు. ఇది నేపథ్యం. తర్వాత ఈ వీళ్ళ మధ్య ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా పక్కన పెట్టి ఇంకా ఇంకా రాజకీయంగా తనకేమీ యాక్టివ్ అవ్వాలనే ఆలోచన కూడా వెంకటేశ్వరరావుకి లేదు. అందువల్ల ఆ నేపథ్యం ఇప్పుడు చూస్తే కనుక కూటమి ప్రభుత్వం అంటే అటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది. ఇంకా పాత వైరాన్ని అంతటిని కూడా పక్కన పెట్టి తోడేళ్ళు అయినటువంటి chandrababu నాయుడుతోటి సన్నిహిత సంబంధాలు నెలకొల్పుకోవాలనే ఆలోచనకు వచ్చిన తర్వాతే ఈయనకు ఉండేటటువంటి వ్యాసంగం ఏదో రచన అంటే ప్రపంచ చరిత్ర అనే ఒక పుస్తకాన్ని, ఒక ప్రెస్టీజియస్ పుస్తకాన్ని, చాలా ఏళ్ల సుదీర్ఘ అధ్యయనం తర్వాత ఆయన రాశారు. దాని ఆవిష్కరణ సందర్భంగా chandrababu naiduని ఆహ్వానించడానికి వెళ్ళినట్లుగా వార్తలు. ఇవి కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఏం పెద్దగా ఏం లేవు, కానీ సోషల్ మీడియాలో మాత్రం వైరల్ అవుతున్నాయి. సో వీళ్ళిద్దరి మధ్య అంటే తనకి ఇంకా రాజకీయంగా విభేదించాల్సిన అంశాలు లేవు, రాజకీయంగా తను యాక్టివ్గా కూడా లేడు కనుక, ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక నిర్మలా సీతారామన్ ఇలాంటి ప్రముఖులు ఆ నేతృత్వంలో ఈ పుస్తక ఆవిష్కరణ, వెంకయ్య నాయుడు ఇలాంటి వాళ్ళ ఆధ్వర్యంలో ఆవిష్కరణ జరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా chandrababu ఒక కీలకమైనటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు కనుక ఆ సంబంధాన్ని, అంటే తోడల్లుళ్ళైన సంబంధం కంటే కూడా ఆయన హోదా ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుంటూ daggubati venkateswara rao ఆయన ఇంటికి వెళ్ళి ఆహ్వానించినట్లుగా చెబుతున్నారు. ఓవరాల్గా చూస్తే కనుక ఇప్పుడు వీళ్ళ ఇద్దరి మధ్య కలయిక, ఈ రకమైనటువంటి కలయిక ముప్పై ఏళ్ల తర్వాత కలవడం అనేది ఖచ్చితంగా ఒక వార్తగా మారుతూ ఉంది. ఇది రాజకీయ ప్రాధాన్యం ఉన్నటువంటి అంశంగా కంటే కూడా వాళ్ళ మధ్య ఉండేటటువంటి బాంధవ్యానికి సంబంధించినటువంటి అంశంగానే చూడాలి. అయితే గతంలో రాజకీయంగా వీళ్ళ మధ్య ఏర్పడినటువంటి వైరుధ్యమే ఈ రక్త సంబంధాన్ని కూడా దూరం చేసి ఒక ముప్పై ఏళ్ల పాటు దూరంగా పెట్టింది వీళ్ళని, ఆ అనుబంధాన్ని, కుటుంబ అనుబంధాన్ని. ఇప్పుడు మాత్రం ఆయన రాజకీయాలను వదిలేసుకున్నాడు కాబట్టి ఇప్పుడు మళ్ళీ పాత అనుబంధాన్ని పునరుద్ధరించుకునేటటువంటి క్రమంలో భాగంగానే కలిసినట్లుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.